ఆనపకాయ కూర చేసుకోవడానికి ఆనపకాయని ఈ పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాండీలో వేసుకుని దీంట్లో కొద్దిగా పసుపు, ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకుని ఇలా మూత పెట్టి కవర్ చేసి దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. కొద్దిగా కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పోపు పెట్టుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకుని కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ ఆనపకాయని కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక గ్లాసు చిక్కని పాలు కూడా వేసుకుంటే ఆనపకాయ పాలు కూర రెడీ. ఇలా దగ్గరగా అవగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆనపకాయ కూర రెడీ.